భార్య
మహాభాగ్య ప్రాణేశ్వర.
అబ్బా, ఏం లవ్ రా లవ్, లవ్ కగ్గు పెట్ట.
ఏమండి, మరి ఎన్నడూ ఈ కారణం లేనిదే ఈనాడు నన్ను పిలిచిన కారణమేం ప్రాణేశ్వర?
బామ కాంతామణి సభా భామ కాంతామణి, అయితే
నాతా మనోహర.
ఎన్ని చేతులు పెడతారు?
నిన్న చూడగానే నా మనసు సంతోషమయ్యే గాని నా ముందర హాటపట్టలాడి నా మనసు సంతోషపడుతున్న భార్య కాంతామణి.
అవునండి ప్రాణేశ్వర, మరి మీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానండి? అలాగని తెలుగు నాలుకిచ్చడి ప్రాణేశ్వర.
కాంతామణి, బాబా కాంతామణి, ఎంత మాత్రమే నా మనసులో సంతోషమే కదా, అయితే తెలుపవచ్చు కదా.
అవునండి
ఆహా
ఎక్కువ
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి,
ప్రాణేశ్వర. ఆ
రావే ప్రేయసి రసరమ్యమైనది
రాత్రి రాసకేళిలో తేలియాడరారమ్మన్నది రాత్రి, పున్నమి రాత్రి,
ఈ పున్నమరాత్రి, ఈ వెన్నెల రాత్రి, పున్నమరాత్రి, ఈ వెన్నెల రాత్రి,
ఈ పున్నమి చల్లగా వీసే గాలి ఇది మెల్లగా విరిసిన,
ఇది మెల్లగా విరిసిన వెన్నెల
చల్లగా వీసే గాలి ఇది మెల్లగా విరిసిన వెన్నెల, అందాల ముగ్గు నవనందనాలతో సుందరాలు కనువిందు రావే ప్రేయసి.
ప్రేయసి రసరమ్యమైనది రాత్రి.
మల్లె పందిరిని ఇల్లుగా మన విడిది కోసమై అహమల్లె పందిరిని ఇల్లుగా మన విడిది కోసమై ఉంచగా, మల్లె పందిరిని ఇల్లుగా మన విడిది కోసమై ఉంచగా, మరులు గొలుపు విరులన్నీ ఏరి, మరులు గొలుపు విరులన్నీ ఏరి, పూల పాన్పు విరయించగా మన కలయిక ఒక వింతగా ఇక జీవితాలు సుఖ
శాంతిగా.
ప్రాణేశ్వర రావే
ప్రేయసి రసరమ్యమైనది రాత్రి రాసకేళలో
తేలియాడరారం
అన్నది రాత్రి ఈ పున్నమి రాత్రి ఈ వెన్నెల రాత్రి ఈ పున్నమి
పున్నమి రాత్రి ఈ వెన్నెల రాత్రి.
ఆహా ఆహా ఆహా
ప్రాణేశ్వర
భామా కాంతామణి
ఎవండి, మమ్మల్ని మిమ్మల్ని చూస్తుండగా నా ప్రాణసు కూడా చాలా పరవశించు ప్రాణేశ్వర.
ఎట్లను భామా కాంతామణి ఎంత మాత్రమును ఈ చల్లని వెన్నెలో ఎంత మాత్రమేను ఈ పరవశ వెన్నెలలో కాంతామణి
ఎవండి, అలాగనే తెలుపు నాలకించండి ప్రాణేశ్వర. ఆ ప్రియా, ఎందుకో ఈనాడు నీవు నా చెంతనుండగా ఇటు పక్క చూసిన చల్లని గాలి, ఇటు పక్క చక్కని తోట, మరి మేము నా పక్కనుంటే
కాంతామణి ఆహా ఆ కాంతామణి
ఆ పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి.
చల్లని అందాల నీ దోర సోపులు సోపులు
నన్ను బంధింప బంగారు గొలుసులు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను వలచెను నన్ను పిలిచెను నీ వలపుల సొగసులు, నన్ను పిలిచెను నిన్ను వలిచెను నీ వలపుల సొగసులు. చల్లని గాలి చక్కని తోట
పక్కన నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి.
ఇక ఈ రేయి ఈ హాయి మరువకు, ఇక ఏ నాడు నా
ఈనాడు విడవకు, ఈనాడు మరవకు,
ఇక ఏ రేయి ఏ నాడు నీ చిరునవ్వులే కామని తుమ్మెదా, నీ చిరునవ్వులే కమ్మని తుమ్మెదా, నన్ను వలిచెను నన్ను పిలిచెను నీ సొగసుల కోలు, నన్ను వలిచెను నన్ను
మరవకు. సభా నీ వలపుల సొగసులు
చల్లని గాలి
చక్కని తోడా పక్కన నీవుంటే పరవశమే నాకు.
ప్రాణేశ్వర, మన సంతోషములు చాలు గాని మరి నన్ను పిలిచిన కారణం ఏమండి?
బామా కాంతామణి, సభా బామా కాంతామణి, అయితే ఈనాడు నిన్ను పిలిచిన కారణమో తెలిసి ఉందా?
నాత నాత అవునండి.
మనకి ఏడు మంది కన్ను కుమారులు, ఆరు మంది కోడాళ్ళు.
ఆహా
కానీ మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దలు లేవు. ఎవరు రాజ్యము ఎద్దల బెరం పోతున్నాను.
ప్రాణేశ్వర,
నీవు సత్యభోజనం చక్కగా కట్టి మన తలన చక్కగా వేసి అలాగనే కాంతామణి ఎద్దల బెరం పంపమను కాంతామణి.
అలాగనేనండి. ఆహా, రెడ్డి మాటలు చెవులు విన్నది బామాదొరసాని, రామ్ సావడ్ల బియ్యమన్నము వండి నాది, అవురా సత్యభక్తి మోసక్కగా పెట్ట బామాదొరసాని. ప్రాణేశ్వర, మరి మీరు కోరుకున్నట్లుగానే రకరకాల పిండి వంటలతో పిండి వంటలన్నీ వండి సర్దిబత్తం కట్టినానండి. మరి మీరు అడిగినట్లుగానే పదివేల రూపాయల డబ్బు కూడా పెట్టాను. రాముడు తీసుకో.
అమ్మా తీసుకుంటున్నాను.
మరి మా రెడ్డి వారు ఎదురు బేరం పోతున్నారు.
పోతున్నారు.
ఏమండి ప్రాణేశ్వర,
డైలీ ఎద్దుల బేరం పోతాడమ్మా.
ఏమండి
ఏమేం ఎట్లా సాకింటావు ఇప్పుడు నువ్వు?
నాత,
కాంతామణి సభా.
మీరు ఎదురు బేరం పోతున్నారు కదా, నా మదిలో ఒక విన్నపం అండి, నాకు చాలా బాధ అవుతుంది.
ఏమిటి కాంత? ఏమిటి?
చూడండి, మనకి ఏడు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కొడుకులు పెళ్లిళ్ళు చేసినాం.
సభా నిజమే.
ఏడో కొడుకు వెంకలరెడ్డికి ఇంకా పెండ్లు కాలేదు కదా.
భార్య
ఎద్దరు బేరం ఎండ చోట మంచి లక్షణంగా ఉండే బిడ్డను చూసుకోరంటే పెండ్లు చేద్దాం.
ఆ బిడ్డలు చూద్దాం చూడండి.
ఆ బిడ్డని
లేచింది బిడ్డ.
యావి ఎక్కడో లేచిపోతాయి.
ఏయ్, ఆ బిడ్డ నా పెద్ద కోడలు బంగారు గౌరి.
అయ్యో భామ కాంత,
ప్రాణేశ్వరా,
మన చిన్న కొడుకి గౌరమ్మనంట.
ఏమండి?
అయితే కాంతామణి ఇద్దరు బేరం పై చోటనా మంచి పెళ్లి సంబంధం కూడా చూసుకొస్తాను.
అవును
ఈ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా?
ప్రాణేశ్వర, మరి ఇంకా ఒక మాట అండి.
ఆ ఏమిటి?
మరి ఎద్దుల బేరం పోతున్నారు, తూర్పు దక్షిణము ఈ పర్వత దిక్కుకోకుండా ఉత్తర దేశం, తూర్పు దేశం, దక్షిణ దేశం మూడు దిక్కులు ఎక్కడన్నా పోయి ఎద్దులు తీసుకురండి.
సరే. ఆహా
కానీ ఆ పరమట దేశం పావుగొండ వైపు మాత్రం పోద్దండి నాత.
కాంతామణి, నా చెల్లెలు శీలం గురించి పెళ్లి చేసింది కదా మా బావ చిన్నాగిరెడ్డికి.
ఏమండి? అవును నాత.
నిన్ను కూడా నిన్న చేసుకొచ్చినాను కదా ఊరిని ఇంకా.
ఆ వాళ్ళు కొలిచేది హరిమతము, వాళ్ళు పెట్టేది నిలువునామాలు, మనం పెట్టేది శివమతము, మనము పెట్టుకునేది అడ్నామాలు.
నిజమే. సబాస్. అవును బలా నిజమే.
వాళ్ళకి మనకి విరోధం పడి సముద్రాలు అవుతుంది.
సబా
చూడి, ఏనాడు చెల్లెలు బతికిందా చచ్చిందని చూసేదానికి మా ఇన్న ఒకనాడు వచ్చిందిలే.
నేను పోలా.
అంతే, వాళ్ళకంత ఉన్నప్పుడు ఇంక మనకెంత ఉండాలా?
నిజం కదా, తగ్గలేదే.
మనం తగ్గొద్దు ప్రాణేశ్వర. నువ్వు ఏ మాత్రం కానీ నా మాట మీరి పరమట దేశం ఏమన్నా ఎద్దు బేరం పోతావు అనుకో, నీకు నెట్ నైట్ బెడ్ కట్టు, వానికి పొగల ఫుడ్ కట్టు.
పోతే నువ్వు రాసుకుంటావా అంటాడా చూడు.
అందుకే ఇట్లా సన్నోళ్ళతో నేను పట్టించుకునేది లేదు. నాకు నచ్చింది నచ్చింది ఇట్లా సన్నోళ్ళు అంటే. తలారి ఇది రావు, అప్పును సారు తోడుకొంపో, ఉత్తిపిండి సంగటి ఉల్లు గింజలు చారు పెట్టినా నువ్వు తిను.
సరే అమ్మ తింటాను.
అప్పునికి నేతతో నూరు వంటలు, వెన్నతో వెయ్యి వంటలు వండి పిండి వంటలంతా వడ్డీ సార్. యాయ్ పైప్ప ఊరికే ఉంటావా? పింఛన్ ఏమైనా కట్ చేయాలి నీకే?
ఎవరు కాయపి పింఛన్నా? పొద్దున్న ఆయన మనకు దుడ్లు ఇచ్చేది
మూడు వేలు మూడు వేలు వేస్తాను నా నెలకి ఆయప్పకే.
ఎవరు? పొద్దున్న ఆయన ఐనూరు రూపాయలు చాలా అడగద్దా?
ఎవరా మాకేం అట్లా కర్మ,
నా జన జనాలు దిండగా వచ్చిన రేషన్
ఎక్కిన దనమే దిగి తొక్కిన దనమే. వీళ్ళంతా నా ఓలగొండలో కూలి వాళ్ళు, నాలి వాళ్ళు
ఐదు గంటలకు తెలిసిపోతుందమ్మా.
అంతా నా కాళ్ళ కింద సేవకులే వీళ్ళంతా.
ఐదు గంటలకు తెలిసిపోతుంది.
ఎవరు?
పొద్దు పుట్టుకున్నాను కాసుకుంటావా?
ఏ మ్యాన్,
నా కాసులు ఎత్తుకురా, నా ఇంక అయిపోయా.
మైండ్ your tongue. ఒరే ఇద్దరు బేరం పోతున్నారు, అప్పును జాగ్రత్త చూసుకొని ఎద్దులు తీసుకొని మంచి బిడ్డను చూసుకొని వచ్చేయండి.
ఏం
మరి వెళ్ళి వస్తున్నా, నువ్వురా పొద్దు అవుతుంది.
ఓహో, ఏం జాకెట్ కుట్టించిందిరా ఇది?
అబ్బే తలారి
ఆహా మడే
ప్రాణేశ్వర చెప్పేది మర్చిపోతండి.
చెప్పు.
అప్పయ్య నా ఫోన్లో కరెన్సీ అయిపోయింది, పోయేదాళ్ళ ఫోన్లో కరెన్సీ అయిపోయింది.
మొగుడు అది కూడా గెత్తలేదే. ఎన్ని ప్లాస్టిక్ డబ్బాలు వేయాల మళ్ళా?
ప్లాస్టిక్ డబ్బాలు
లేదులే, పో పోమ్మా.
బాయ్ రాముడు, ఎన్నాళ్ళు అవుతుందో.
సరే పో.
మొత్తం పోలే బిర్నా. బాబా కాంతామణి.
ఆహా.